పర్ఫామ్ చేయడానికి కూడా అప్పుడు కార్యక్రమాలు తీసుకునేది. సరే, రకరకాల కారణాల చేత స్పోర్ట్స్ స్పిరిటే కొంత లేకుండా పోయింది. తమరు అనుమతిస్తే ఒక ఆల్ పార్టీతోని ఒక కమిటీ వేయండి. రాబోయే శాసనసభ సమావేశాలప్పుడైనా భవిష్యత్తులో ఖచ్చితంగా శాసనసభ్యుల మధ్యలో కూడా క్రీడల పోటీలు, అదేవిధంగా కళాకారుల యొక్క నైపుణ్యాన్ని కూడా ప్రదర్శించడం ద్వారా ఒక రోల్ మోడల్గా మనం ఉండొచ్చు. ఎందుకంటే మన మన వ్యవహారం, మన విధి విధానాలు, మన ప్రవర్తనను బట్టి మన తర్వాతి తరాలు నేర్చుకుంటూ ఉంటాయి. ప్రజాప్రతినిధులుగా ప్రజలకు ఆదర్శంగా నిలబడి ప్రజలు, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు మనల్ని నిశితంగా గమనిస్తూ ఉంటారు. కాబట్టి తమరు అన్ని పార్టీల నుంచి ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని రాబోయే శాసనసభ సమావేశాల నుంచి ప్రతి సంవత్సరం ఒకసారి పర్టికులర్గా బడ్జెట్ సెషన్స్లో కొంత సమయం ఉంటుంది కాబట్టి శాసనసభ్యుల మధ్యలో కూడా తమరు క్రీడల పోటీలను నిర్వహించడానికి ఆదేశాలు ఇస్తే బాగుంటుంది. ఒకసారి తమరు కూడా అది పరిగణలోకి తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా అధ్యక్ష.
గౌరవ డిప్యూటీ సీఎం గారు.
Honorable Speaker, sir, I beg to move that the bill be passed.
The question is that the Telangana Regulation of Appointments to Public Service and Rationalization of Staff Pattern and Pay Structure Amendment Bill twenty twenty-four to be taken into consideration. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is considered. I shall now put the clauses to vote. There are no amendments to clause two, clause one, enacting formula and long title, and they are, they are before the House. The question is that those who are for clause two, clause one, enacting formula and long title, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. Clause two, clause one, enacting formula and long title two do stand part of the bill. I shall request the Deputy Chief Minister to move the motion for passing the bill.